నిజామాబాద్ జిల్లా కోటగిరి మండలం నుంచి కొండాపూర్ శివారు ప్రాంతంలో అక్రమంగా ప్రభుత్వ భూములలో మొరం త్రవ్వకాలు చేస్తూ వాటిని అధిక రేట్లకు విక్రయాలు చేస్తున్నారని విమర్శలు లేకపోలేదు. సమాచారం తెలుసుకుని కోటగిరికి వెళ్లగా తహసీల్దార్ కార్యాలయం ఎదుట నుంచి అక్రమంగా టిప్పర్లు, ట్రాక్టర్ల ద్వారా మొరం పోతున్న దృశ్యం కనిపించింది. వీటిని వీడియోలు, ఫోటోలు చిత్రీకరించడం జరిగింది. ఈ విషయం కోటగిరి తహసీల్దార్కు తెలుపగా తాము ఎలాంటి అనుమతులు ఇవ్వలేదని తెలిపింది. తహసీల్దార్ ఎలాంటి అనుమతులు ఇవ్వకపోవడం అయినప్పటికీ పగలు రాత్రి అని తేడా లేకుండా మొరం మాత్రం అక్రమంగా తరలిపోతుందని విమర్శలు లేకపోలేదు. తహసీల్దార్ కార్యాలయంలో ఇసుక ట్రాక్టర్ కూడా పట్టుకున్నామని తహసీల్దార్ తెలిపారు. ఆ ట్రాక్టర్ యొక్క సమాచారం రైతులు ఇస్తే తాము వెళ్లడం జరిగిందని తెలిపారు. ఆ ట్రాక్టర్ ఎవరిది అనేది ఇప్పటికీ తెలియదని తహసీల్దార్ సమాధానం ఇచ్చారు. తాము మొరం త్రవ్వకాలకు, మొరం రవాణాకు తాము ఎవరికి ఎలాంటి పర్మిషన్ ఇవ్వలేదని తహసీల్దార్ సమాధానం ఇవ్వడం జరిగింది. ఫోన్ చేసిన వెంటనే ఆర్ఐను పంపించి మొరం అక్రమ త్రవ్వకాలను తహసీల్దార్ నిలిపివేయడం జరిగింది. కొంతమంది బడాబాబులు, రాజకీయ పార్టీ నాయకులు ఈ అక్రమ మొరం త్రవ్వకాలు చేస్తున్నారని, మరోవైపు మంజీరా సరిహద్దు ప్రాంతం నుంచి ఇసుకను కూడా అక్రమంగా రవాణా చేస్తూ విక్రయాలు చేస్తున్నారని విమర్శలు ఉన్నాయి.
ఈరోజు కోటగిరి మండలం, నిజామాబాద్ జిల్లా కోటగిరి మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ప్రధాన రహదారి పక్కన ఉన్నాం. పొద్దున్న నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ ముంగటికెళ్ళే వస్తూ పోతూ ఉన్నాయన్నమాట. ఇప్పుడిప్పుడే ఎంఆర్ఓ గారికి ఫోన్ చేస్తే నేను ఎవరికి పర్మిషన్ ఇవ్వలేదు, పట్టుకుంటామని సమాధానం ఇచ్చారు. వాల్తా చట్టాన్ని తూట్లు పొడిచే విధంగా ఉదయం నుంచి అదే ఈ ఉదయమే ఇంతగానం పట్టపగలు పర్మిషన్ లేకుండా నడుపుతున్నారంటే అధిక లోడ్ తోటి ఇవాళ అంగడి ఉండగా కూడా ఆ ట్రాఫిక్లో జనావాసాలకు అంతరాయం కలిగించే విధంగా అధిక లోడుతో మొరం తీసుకుంటా పోతా ఉన్నారు. ఈ పట్టపాలు ఇంత చేస్తున్నారంటే రాత్రిపూట ఎంత జోరుగా నడిపిస్తున్నారు అనేది ప్రధానంగా ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. మళ్ళీ ఎంఆర్ఓ గారికి చరవందరం ఇవ్వడం కొరగా నేను ఎలాంటి అనుమతి ఇవ్వలేదని కోరుతున్నారు. కానీ ఈ మొరం మాత్రం భారీగా పోతుంది కోటగిరి మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ఆఫీస్ ముంగట. మరి దీని గురించి ఎంఆర్ఓ గారికి ఫోన్లో అడగడం జరిగింది. ఒక ట్రాక్టర్ అయితే లోపట ఉంది, దాని గురించి కూడా ఎంఆర్ఓ గారికి అడిగి తెలుసుకుందాం.